హాయ్ అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళు ఫంక్షన్ల స్పెషల్ kaddukikheer అండి. అదే అండి, సొరకాయ పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీన్ని మనం బయట తినే విధంగా సేమ్ అదే టెక్స్చర్ అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యంని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక సొరకాయని, లేత సొరకాయని తీసుకోండి. గింజలు పట్టింది అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఇలా కట్ చేసేసుకొని, ఒకవేళ గింజలు ఉంటే తీసేసేయండి. గ్రేటర్తో సన్నగా తురిమి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి మనం తురుముకున్న సొరకాయని వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం నుంచి వాటర్ అంతా తీసేసుకొని ఓన్లీ సగ్గుబియ్యంని వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని సగ్గుబియ్యం సొరకాయని బాగా ఉడికించేసుకోండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడికించేసుకోండి. ఇలా దగ్గర అయ్యేంత వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక 1.5 లీటర్ వరకు పాలను తీసుకోండి. దీంట్లోంచి కొద్దిగా పాలను ఒక కప్లోకి తీసేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. పాలు ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లోంచి ఒక గిన్నెలోకి 100 గ్రామ్స్ పచ్చి కోవా వేసుకోండి. దాంట్లోకి వేడి పాలను వేసుకొని కోవా మొత్తం కరిగేటట్టు ఈ విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ కోవా పాలను పాలల్లో వేసేసుకోండి. అలాగే ఇందాక మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక ఉడికించుకున్న సగ్గుబియ్యం సొరకాయ మిశ్రమం కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని కలుపుతూ 10 నుంచి 12 నిమిషాల వరకు బాయిల్ చేసుకోండి. మధ్య మధ్యలో సైడ్కి మీగడంతా వస్తుంది, అంతా లోపలికి అనుకుంటూ ఈ విధంగా 10-12 నిమిషాల వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ని పాలల్లో కలుపుతూ కరిగించేసుకోండి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. ఇలా మంచిగా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2-3 ఇలాచీలని పౌడర్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక గంట పాటు నానబెట్టుకున్న కాజు, బాదాం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాయిల్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే kaddukikheer రెడీ అయినట్లండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.